అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తొలి విడత రైతు భరోసా డేట్ అయితే ప్రకటించడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. మ్యాక్సిమం ఆ రోజున విడుదల చేస్తారని అందరైతే అనుకుంటున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకు రైతు రుణమాఫీ అనేది ఈ నెల చివరి దాకా విడుదల చేస్తూ ఉన్నారు. ఈ నెల చివరి అయిపోయిన తర్వాత మరలా సెప్టెంబర్ నుంచి ఎవరైతే వివిధ కారణాల వల్ల రైతు రుణమాఫీ పొందలేదో అంటే వాళ్ళకి గ్రీవియన్స్ని అలాగే నోడల్ అధికారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా రైతులు వివిధ కారణాల వల్ల డబ్బులు రాకపోతే మీకు రైతు రుణమాఫీ పత్రం అని ఒకటి ఉంది. అందులో మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఇచ్చినట్లయితే మీకు ఎందు నిమిత్తం డబ్బులు రాలేదో మీరు కారణాలు అక్కడ రాసినట్లయితే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం అయితే జరిగిద్ది అనమాట. సో ఆ ప్రభుత్వం అప్పుడు మీకు సెప్టెంబర్ మొదటి వారం నుంచి రెండు లక్షలు రెండు లక్షల పైబడి ఉన్నవారికి రాని వారికి కూడా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే ఆ ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా ఎదురు చూస్తుంది తొలి విడత రైతు భరోసా, అదే రైతు బంధు. సో మనకి వచ్చే పండుగల్లో అంటే సెప్టెంబర్లో వినాయక చవితి కానీ లేదా ఆ పై వచ్చే దీపావళిలో కానీ విడుదల చేసే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉంది. సో అదే చెప్పారు రేవంత్ రెడ్డి గారు కూడా, వచ్చే పండుగల్లో మరో రెండు పథకాలను విడుదల చేస్తూ ఉన్నారు. ఉన్న పథకాలు ఏమన్నా ఉన్నాయని అంటే అవి పెన్షన్ల పెంపు, రైతు భరోసా, అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందలు. సో ఈ మూడు పథకాలు అమలు చేసే అవకాశం మ్యాక్సిమం ఉంది ఏదో ఒక పండగ రోజున. సో రైతులందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఐదు ఎకరాల మట్టుగా ఇస్తా అంటున్నారు. సో చూద్దాం ఎంతవరకు ఇది నిజమో. అలాగే అప్లై చేసుకోవాలనుకుంటే మీరు రైతు సేవా కేంద్రంకి వెళ్ళి చక్కగా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.